హాయ్, నమస్తే, welcome, good morning. ఏం చేస్తున్నారు? నేను ఈరోజు పొద్దు పొద్దుటే ఉసిరికాయ పచ్చడి చేద్దామని మొదలుపెట్టాను. పచ్చిమిరపకాయ, ఉసిరికాయ, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి పచ్చడి చేద్దామని అన్నీ వేపుకుని మిక్సీ పట్టి, మిక్సీ పట్టిన తర్వాత ఆయిల్ పోసి తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి కొద్దిగా చేసి మినపట్టు కూడా వేసి టిఫిన్స్కి రెడీ చేశాను. మినపట్టు అదిగో దోర దోరగా వేగింది. అలా దోరగా వేగడం అంటే చాలా ఇష్టం. ఆనియన్స్ వేసాను, కొంచెం జీరా వేసాను, బాగుంది. ఇదిగో టేస్ట్ చేద్దామని వేసుకున్నాను. బాగుంది, సూపర్గా ఉంది, చాలా చాలా సూపర్గా అనిపించింది. పొద్దు పొద్దున్నే ఉసిరి తింటే చాలా మంచిది, అందుకని.